నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. జూన్ పంతొమ్మిదో తేదీ గురువారం ఉదయం మోపిదేవి జిల్లా పరిషత్ హై స్కూల్లో జరగనున్న యోగాంధ్ర కార్యక్రమానికి ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. మండల పరిషత్ అధ్యక్షురాలు రావి దుర్గావాణి ఆధ్వర్యంలో తహసీల్దార్ మేడపాటి శ్రీవిద్య, ఎన్డీఓ జంగం స్వర్ణ భారతీల పర్యవేక్షణలో బుధవారం హై స్కూల్ క్రీడా ప్రాంగణంలో ముమ్మరంగా సాగుతున్నాయి. జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ, అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్లతో పాటు జిల్లా స్థాయి అధికారులు కార్యక్రమంలో పాల్గొనున్నట్లు తెలిపారు. మాజీ సర్పంచ్ రావి నాగేశ్వరరావు వ్యాయామ ఉపాధ్యాయులు ఏర్పాట్లకు తమ సహకారాన్ని అందిస్తున్నారు.
సంజయ్ అంకుల్లో ఉంది.
మోటార్ ఇటు ఒకటి, మోటార్ అటు ఒకటి.
ఆ, అటు ఆ- ఆ చివరికేమో పబ్లిక్ వెళ్దాము.
అటు అటు పక్కన అవును.
ఇక్కడికి వచ్చేసరికి ఆ క్లాత్ మళ్ళీ మనం ఎయిటీన్ ఇంటూ థర్టీ సిక్స్ చెప్పారు.
టెంట్ గుడ్లు మొత్తం మనం ఏమన్నారు, మిగిలిన కుర్చీలు బల్లలతో వాళ్ళు తెస్తున్నారు.
అది కింద మ్యాట్ వేసేస్తారండి. పై పైన మనం చేయించుకోవటమేనండి.
ఆ కింద ఆ, ఆ, పైన మనం వేసుకో కుర్చీలు టేబుల్స్ కూడా వాళ్ళే తీసుకొస్తారు
పైన మనం వేసుకుని మ్యాట్ కుర్చీలు అన్ని కూడా వాళ్ళే అంట మళ్ళీ. ఓన్లీ గుడ్డ వరకు మనం.
అంతే. ఈ క్లాత్ ఇది కూడా మెజర్మెంట్ కూడా మనకి ఎంతవరకు వెయ్యి మంది పట్టే వరకు కూడా మనం వేసుకుంటే వాళ్ళు వచ్చి చేస్తారు.
కావాలంటే.